ये 2021 मॉडल है और एक्सटेंडेड वारंटी है इसकी 5 साल की जो आती है कंपनी से।
ఓకే.
56,000 चली हुई है with showroom track.
Okay.
All original.
A 3.2 litre है?
3.2 litre है।
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఏ 4x2 है भैया? 4x4 है, 4x2 है?
4x2।
4x2 ఆటోమేటిక్ Ford Endeavour, panoramic sun roof వచ్చింది. ఎయిర్ బ్యాగులు వచ్చేసి ఒకటి, రెండు, 6 air bag, 8 air bags ఉన్నాయి. Black colour, push button start.
4x2 है।
Reading వచ్చేసి 56,918 కిలోమీటర్ తిరిగింది sir reading.
4x4, 4x4।
4x4, 4x4 అంట sir.
4x4 titanium.
Titanium top end.
56 with record.
Showroom track ఉంది. ఎక్స్టెన్షన్ వారంటీ కూడా ఉంది బండికి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. पैसे क्या मांग रहे हैं? बोलो, कोई नहीं.
3490.
34 లక్షల. వెంటిలేషన్ సీట్సే. 34,90,000 చెప్తుంది సార్. బ్లాక్ కలర్ బండి, ఒక్క పీస్ కూడా రీప్లేస్ కాలే. బండి మొత్తం సూపర్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి సార్. నేను ఇక్కడనే ఉన్నా ఢిల్లీలో. ఢిల్లీ నెంబర్. టైర్లు 80-90% ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఇప్పుడు ఒకసారి నాకు హైదరాబాద్ నుంచి ఒక 10,000 కొట్టిండు, ఫోర్డ్ ఎండీవరే కావాలని. వైట్ కాకపోతే ఆ సార్ వైట్ కలర్ అడిగిండు. వీడు బండి ఉందా అంటే ఉందా అన్నాడు, కానీ వైటా బ్లాకా చెప్పలే. వీడికి వచ్చేవరకు ఇది బ్లాక్ కలర్ ఉంది. బండి అయితే ఒరిజినల్ ఉంది sir. 3.2 litre, 4x4 auto, two side electric seat వచ్చింది. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. డ్రైవర్కు, కో డ్రైవర్కు రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. పిల్లర్లల్లో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. మొత్తం 6 air bag, 8 air bag బండి. Black colour Ford Endeavour, 4x4 diesel automatic, Delhi number, NOC, invoice అన్న వస్తే. ఈ బండి పేపర్లకు నాకు తెలిసి 5 లక్షలు, 4 లక్షలు ఖర్చు వస్తుంది. బండి ఇంటీరియర్ కూడా ఎక్దమ్ ఉంది సార్. ఎక్కడ చిన్న స్క్రాచ్ లేదు. బండి అయితే బాగుంది. Titanium, Delhi number, 4WD, Ford Endeavour, 2021 అయినా? 21.
21 extended warranty.
यही लास्ट गाड़ी, इसके बाद गाड़ी बंद हो गया.
इसके बाद गाड़ी
अभी अप्रैल 1 से फिर लॉन्च हो रहा है इंडिया में.
हाँ जी, एवरेस्ट आ रहा है।
ఇది ఇండియాలో అప్పుడు బంద్ అయినప్పుడు ఇదే లాస్ట్ బండి సార్. ఇప్పుడు ఏప్రిల్లో మళ్ళా ఇది షోరూమ్ ఓపెన్ చేసిర్రు. భయపడాల్సిన అవసరం లేదు. బండి అయితే 50,000 తిరిగింది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు సార్. కింద చూసుకోర్రి.
బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి. నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, ఢిల్లీలో ఉంటా. మీకు కావాలంటే ఓనర్ తోటే మాట్లాడిస్తా సార్. డీలోకి అయితే 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. Panoramic sun roof, Ford Endeavour 4x4 ఆటోమేటిక్ డీజిల్. Customer ధర 21 పైసే.
3490.
34,90,000 చెప్తుండు. కేవలం 56,918 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, ఆటోమేటిక్. ఇది బండి స్టోరీ. నా నెంబర్కి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.